బాపట్ల జిల్లా చీరాల పాపరాజు తోటలోని సాయి మందిరంలో లక్షమల్లెల అర్చన కన్నుల పండువగా జరిగింది. 127 మంది దంపతులతో ఆలయ అర్చకులు ఈ వేడుక నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో సాయినామం మార్మోగింది.
మన సాయి మందిరంలో ప్రతి సంవత్సరం జరిగేలాగా లక్ష మల్లెపూల అర్చన కార్యక్రమం ఇవాళ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక 187 మంది దంపతులు కానివ్వండి, ఇండివిజువల్ కానీ అందరితో కలిపి ఈవేళ లక్ష మల్లెపూల సేవ కార్యక్రమం సహస్రనామ రూపంలో వీళ్ళందరి చేత చేయించి దాన్ని తిరిగి వాళ్ళ ద్వారానే స్వామివారికి అర్పించేలాగా ఏర్పాటు చేశాము.
విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో సంకష్టహర గణపతి పూజలు ఘనంగా జరిగాయి. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ ఆలయ ప్రాంగణంలో సంకష్టహర గణపతి హోమం నిర్వహించారు.
వినాయకాని పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా గంగా నదిలో.
గౌరీ పుత్రానంద నిరతం నమామి, శంభోవరపుత్ర సతతం స్మరామి.
జయ హో బాలమిత్ర భక్తనందనాయ.
జై గణేశ జై.